నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ దైవజ్ఞ Veerapuram Subrahmanya స్వామి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభాశీస్సులండి.
అయితే ప్రస్తుత రోజుల్లో చాలా మందిలో కూడా ఒక భయం అనేది వెంటాడుతుందని చెప్పాలి.
అవును. అవును.
అందరూ భయపడుతున్నారని కాదు, కొంతమంది అయితే భయపడుతున్నారనే చెప్పొచ్చు.
హ్మ్. హుహు.
ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఉందో ఇదంతా కూడా చాలా కష్టకాలం అనేది గడుస్తూ వచ్చింది.
అవును. అవును. అవును.
ఆరోగ్యరీత్యా కానీ ఆర్థికంగా కానీ రకరకాల సమస్యలు తలెత్తుతున్నాయి.
అవును. అవును. అవును.
వీటికి తోడు ప్రకృతి యొక్క విపత్తులు కూడా జరుగుతున్నాయి.
అవును.
దీనికి మించి రెండు వేల ఇరవై ఐదులో వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చాలామంది ప్రముఖులు చెప్పడం జరుగుతోంది.
అవును. వాస్తవం.
ఇదంతా నిజమేనా?
నిజమే.
జనాలు దీన్ని దృష్టిలో పెట్టుకొని భయపడాలా? దీనికి సంబంధించి జాగ్రత్తలు ఏమైనా తీసుకుంటే బయటపడొచ్చా?
భయపడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఎలా జాగ్రత్తగా అంటే?
ఆ! ఆ విషయం చెప్తాను. మనకు మీరన్నది చాలా మంచి విషయమే. మనము ముందుగానే జరిగేటి, జరగబోయే వాటిని ప్రజలకు జాగ్రత్త పరచడానికి సందేశం.
అవునండి.
అయితే ఏమిటంటే, ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం అనేది ఆహ్, కుజగ్రహం వచ్చేసి రాజు కావడం వల్ల ఆర్థిక నష్టాలు, ఆరోగ్య నష్టాలు, ఇవే కాకుండా సర్పాలు, క్రిమికీటకాలు ఇవన్నీ అధికం.
ఓకే.
ఆహ్, కుజుడు ఏంటంటే రో రోగ పీడితుడు, రుణ పీడితుడు.
ఓ
అంటే ఆహ్, ఆ ఆరోగ్యపరంగా సమస్యలనేది ప్రకృతి నుంచి వచ్చేటువంటి సమస్యలు. అది అందరికీ అర్థం కాదు.
అవును.
ఆహ్, ప్రకృతి నుంచి వచ్చేటువంటి ఆహ్, ఈ అనారోగ్య సమస్యలనేది అధికంగా హెచ్చుమీరడం. తర్వాత ఆర్థిక పరంగా కూడాను నష్టం ఎక్కువగా వాటిల్లడం. ఈ రెండే కాకుండా హ్మ్, యుద్ధాలు ఎక్కువ జరగడం. ఎందుకంటే ఆయన ఫైరు.
ఓకే.
కుజుడు వచ్చేసి ఫైర్, ఆహ్, అగ్ని, అగ్నితత్వం.
ఫైర్.
ఫైర్ అనేది అనేది ఆహ్, ఒక దేశాలు దేశాల మధ్య యుద్ధాలు జరగడం కానీ, రాష్ట్రాల మధ్య కూడా ఆహ్, యుద్ధాలే అనుకోండి. కాకపోతే యుద్ధం జరగదు కానీ మాటల యుద్ధాలు.
ఓకే. ప్రపంచ యుద్ధాల గురించి ఇప్పుడు చదువుకుంటున్నాం, చూడబోతున్నాం అయితే ముందు ముందు <chuckles> మాటల యుద్ధాలు.
<laughs> ఆ! మాటల యుద్ధాలు. ఆ! రాష్ట్రాల మధ్య మాటల యుద్ధాలు, మనుషుల మధ్య కూడా మాటల యుద్ధాలు.
ఓకే. అంటే నువ్వా నేనా అనేటట్టుగా ఉంటుంది.
ఆ! నువ్వా నేనా? ఆహ్, ప్రత్యక్షంగా కానీ, పరోక్షంగా కానీ మాటల యుద్ధాలు మాత్రమే తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోతుంటాయి.
ఓకే.
దానివల్ల అనేక నష్టాలు, అనేక అనర్థాలు. ఇవన్నీ ప్రజలు చూస్తూ ఉంటారు. అది మూడో కన్ను. ఆహ్, ఎవరేం చేస్తున్నారు, ఎవరేం మాట్లాడుతున్నారు, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారనేది ప్రకృతి మొత్తం చూస్తూనే ఉంటుంది.
అవును.
కాకపోతే ఇదంతా ప్రేరేపణకి కారణం ఏంటంటే కుజుడు రాజు కావడం వల్ల.
ఆహ్, ఇదొకటి. ఇదే కాకుండా నెక్స్ట్ ఇయర్ అంటే జనవరి నుంచి అనుకోండి, మనకు తెలుగు ప్రకారంగా ఉగాది నుంచి, ఇంగ్లీష్ ప్రకారంగా మన ఆంగ్లే ఆహ్, ఆంగ్ల ఆ!
అవునండి. ఆంగ్ల సంవత్సరం జనవరి నుంచి.
సంవత్సర ప్రకారంగా అవును.
ఉమ్.
ఆహ్, ఇలా తీసుకుంటే ప్రస్తుతానికి విపత్తులు అనే విషయానికి వచ్చేటప్పటికి ఈ కుజుడు ఇందాక చెప్పుకున్నాం కదా ఫైర్ అని.
ఉమ్. అవునండి.
హ్మ్. ఈయన కారణంగా గ్రహ యొక్క ఆకర్షణ,
ఉమ్.
ఆహ్, మనిషికి మనిషికి ఎలా చూపులు ఆకర్షణ అనేది జరుగుతుందో అలా ఆ గ్రహానికి భూమికి ఆకర్షణ శక్తి అనేది కలుగుతుంది.
ఉమ్. ఓకే.
తద్వారా ఏర్పడేటువంటి సమస్యలే భూకంపాలు కానీ, అలాగే సునామీలు కానీ.
ఉమ్.
భూకంపం ఏర్పడేదానికి కారణం ఏంటంటే మనిషి సైన్స్ ప్రకారంగా ఆలోచన, థింకింగ్ అంటే సృష్టి అనేది ఆహ్, కుజగ్రహం ప్రభ ప్రభావంగా వచ్చేటువంటి భూకంపము, సునామీ అనేది రీజన్.
ఓకే.
మనం క్రియేట్ మనం కనిపెట్టేది, మనం క్రియేట్ చేసి చెప్పేది ఏంటంటే ఆహ్, భూమిలో ఆహ్, భూమి లోపల డెప్త్, డెప్త్ అంటే ఆ!
ఉమ్. లోతు.
లోతులో ఒక వంద అడుగులు అనుకోవచ్చు, లేదంటే ఒక కిలోమీటర్ అనుకోవచ్చు సపోజ్.
ఉమ్.
కింద రాళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి.
ఉమ్.
అవి ఏంటంటే ఆహ్, గ్రహ ఆకర్షణ వల్ల, గ్రహ ఆకర్షణ అంటే సూర్యుడు అనుకోండి, సూర్యుని యొక్క వేడికి పగలుతే, రాత్రి చంద్రుని యొక్క చల్లదనానికి కూలైతే, ఈ రెండు హీటు మళ్ళీ తర్వాత కూలు అయితే ఏమవుతుందంటే ఆహ్, గ్యాస్ ఫామ్ అవుతుంది
హ. ఉమ్. ఉమ్. అవును. హుహుహు.
భూమిలో.
ఓకే.
గ్యాస్ ఫామ్ అయిపోయేసి ఆ వేడికి, ఆ ఉష్ణానికి రాళ్ళు పగులుతాయి.
హ్మ్.
రాళ్ళు పగిలినప్పుడు, ఆ రాళ్ళు పగిలినప్పుడు ఏమవుతుందంటే భూమి చీలి ఆహ్, చీలకపోతుంది. అంటే ఆహ్, పాయలు పాయలుగా చీలిపోతుంది.
హ్మ్. అవును. అవును.
ఆ చీలిపోయినప్పుడే అది భూకంపం.
భూకంపం. ఓకే. అలాంటివి జరగబోతున్నాయి అయితే రెండు వేల ఇరవై ఐదులో?
ఆల్రెడీ జరుగుతున్నాయి, జరగబో జరగబోతుంటాయి ఇవి ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
ఈ ఇవి వచ్చేసి కుజ ఆకర్షణ వల్ల, సూర్యుడు చంద్రుడి యొక్క ఆకర్షణ శక్తి ప్రభావం వల్లనే ఇవి జరుగుతుంటాయి.
ఆహా! హ్మ్.
అలా ఆహ్, పగిలి నెర్రెలు చీర చీలేదాన్ని భూకంపంగా నమోదవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మనము ఆహ్, మీరే కనుక్కోవచ్చు ఆడవాళ్ళు.
ఆ!
ఫ్రిడ్జ్‌లో, డీప్ ఫ్రిడ్జ్‌లో ఒక స్టీల్ గిన్నెలో నీళ్లు పెట్టేసి, డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేసి దాన్ని హై చేయండి.
హా!
ఆహ్, గడ్డ కట్టిపోయిన తర్వాత మనం చూసుకోకుండా ఉంటే ఇంకా కొద్దిసేపటి తర్వాత ఆ స్టీల్ అనేది చిట్లిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఏమిటి?
చిట్లిపోతుంది.
చిట్లిపోతుంది, పగిలిపోతుంది.
హ్మ్. ఉన్న పరిమాణానికన్నా ఇంకొంచెం పెద్దగా కనిపిస్తుంది ఫస్ట్ అయితే చూడ్డానికి.
ఆహ్, ఆ! ఆ! చూడ్డానికి.
హ్మ్.
మన ఇంట్లోనే ఒక ఫ్రిడ్జ్‌లోనే మనము ఒక స్టీల్ గిన్నెలో నీళ్లు పెట్టి ఆహ్, హై హైలో అంటే ఎక్కువగా మనము ఫ్రిడ్జ్‌ని
టెంపరేచర్ ఎక్కువగా పెట్టినప్పుడు.
టెంపరేచర్ పెట్టుకున్నామంటే దానికి ఎంత టైం కేటాయించిన తర్వాత ఇంకా ఒక ఒక గంట రెండు గంటలు ఎక్స్ట్రా టైం ఇచ్చి చూసామంటే ఆల్రెడీ అది పగిలిపోయి ఉంటుంది.
హ్మ్.
స్టీల్ గిన్నె ఏదైనా సరే పగిలిపోతుంది.
హ్మ్.
ఒక ఫ్రిడ్జ్లోనే మనకు ఆ కూల్కి అది తట్టుకోలేక స్టీలే పగిలిపోయిందంటే ఇంకా భూమి చంద్రకిరణాల వల్ల, దాన్ని చండ కిరణాలు అంటారు.
హ్మ్. తట్టుకోలేకపోయింది. హ్మ్.
ఏమంటారు?
చండకిరణాలు.
చండ కిరణాలు, చండ ప్రచండ కిరణాలు అంటారు.
ఆహా! ఓహ్!
అత్యంత కూల్ అన్నమాట.
హుహుహు.
పగలంతా హీట్ అయిపోయింది, రాత్రి అయ్యేటప్పటికి కూల్ అయ్యేటప్పటికి తట్టుకోలేక ఆ రాళ్ళు పగిలి బయటికి రావడం జరుగుతుంటుంది.
హ్మ్. ఓకే.
ఆ భూమి పొరలు చీలిపోవడం, దాన్ని భూకంపం.
హ్మ్. ఇప్పుడు ఓన్లీ భూకంపాలైనా ఈ మధ్య కాలంలో మనం జల ప్రళయాలు కూడా చూసాం కొన్ని.
ఇప్పుడు అదే ఆ టాపికే ఇంకా.
అవి కూడా రాబోతున్నాయి? ఆ!
ఇక్కడ మనకు భూమి అనేది మనకు కనిపిస్తుంది, మన నివాసం ఉన్న చోట చీలితే కనప మనము కనుక్కోగలిగినాం.
అవును.
ఇవి సముద్ర గర్భంలో కూడా అలాగే జరుగుతాయి.
ఓహ్!
సముద్ర గర్భంలో అలాగే జరుగుతాయి.
హ్మ్.
అది జరగడానికి కారణం ఏంటంటే వీళ్ళ యొక్క స్థానాలు, వీళ్ళ గ్రహాలు ఉన్న స్థానాలు, వాళ్ళ కలయిక అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
హ్మ్.
ఎప్పుడు జరుగుతాయంటే జరగవు.
హ్మ్.
దాని ఎప్పుడు జరగాలో అప్పుడే ఆ గ్రహ ఆకర్షణ శక్తి వల్ల జరిగేటివి.
హ్మ్.
ఆ సముద్రంలో కూడా ఇలా సంభవించడం వల్ల నీళ్లు పైకి ఉప్పొంగుతాయి.
ఓకే.
మీరు ఎగ్జాంపుల్గా ఏంటంటే ఒక టబ్బు తీసుకొని టబ్బులో నీళ్లు పెట్టేసి అందులో ఒక బా బంతి పెట్టేసి ఆ బంతిని నొక్కి ప్రెజర్ చేయండి.
హ్మ్.
చేస్తే ఏమవుతుందంటే నీళ్లు పైకి ఉప్పొంగి వస్తాయి బంతి మీద నుంచి.
హ్మ్.
ఆ టైప్లో ఆ సముద్రం అనేది నీళ్లు ఉప్పొంగి సునామీగా రావడం జరుగుతుంది.
హ్మ్. వస్తూ ఉంటాయి.
ఆ సునామీ ఏంటంటే ఎంతవరకైనా ఉండొచ్చు, దానివల్ల తీవ్ర నష్టాలు జరిగే అవకాశం ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇటువంటి ప్రభావం ఇప్పుడు ఈ నెలలో కూడా ఉంది,
ఈ నెలలో అంటే డిసెంబర్.
డిసెంబర్లోనూ ఉంది, తర్వాత జనవరిలో కూడా ఉంది.
ఆహా! హ్మ్. ఏ ప్రాంతాల్లో అంటే ఏమైనా చెప్పొచ్చంటారా?
మన భారతదేశంలో స్వల్పంగా నమోదయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
విదేశాలలో భారీ ప్రళయాలు సంభవించే అవకాశం అయితే ఉంది.
హుహు.
మన ప్రాంతాల్లో చెప్పుకునేటప్పటికీ వైజాగ్, మచిలీపట్నం, సూళ్లూరుపేట, చెన్నై, వీటితో పాటు గోవా, వీటికి కాస్త స్వల్పమైనటువంటి భూకంపం కానీ అలాగే సునామీ కానీ ఉంది అన్నమాట.
హ్మ్. హ్మ్. అవకాశాలున్నాయి. హ్మ్.
నష్టం అయితే వాటిల్లే అవకాశం ఉంది.
హుహు. జన నష్టం ఏమైనా?
జన నష్టం కూడా జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
ఎక్కువగా అధికంగా ఆస్తి నష్టం జరిగే అవకాశం కూడా ఉంది.
ఓకే.
ఇంకా చెప్పాలి అంటే విదేశాలలో మాత్రం భారీ నష్టాలు జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి దానికి సంబంధించి కూడా ఆ గ్రహాల యొక్క శాంతి కూడా చేయడం జరుగుతుంది.
హ్మ్.
ఆల్రెడీ మేము చేస్తున్నాం అన్నమాట.
అవునా? అంటే రాకుండా ఉంటాయా ఇవి చేయటం వల్ల?
అవును, కొంతవరకు ఉపశమనం ఉంటుందిగా.
హ్మ్.
అంటే భారీగా నష్టం జరిగేదానికన్నా స్వల్పమైనటువంటి సమస్యతో వైదొలిగిపోయే అవకాశం ఉంది.
హ్మ్. వదిలిపోతుంది. ఓకే.
నేను ఇంకో కొన్ని ఛానల్లో కూడా పోయిన శనివారం జరుగుతుంది అని చెప్పాను, జరిగే తీరింది.
అవునా?
హ్మ్.
శనివారం రోజే జరిగింది.
హ్మ్.
శుక్రవారం, శనివారం కూడా జరిగే అవకాశం ఉంది. అంటే రెండు రోజులు కూడా జరిగాయి.
ఆహా!
అయితే ఇది మనం చెప్పామనే కాదు, అంటే గ్రహాల ప్రభావం వల్ల మనము ఎక్కడెక్కడ జరగబోయేది అనేది అర్థమవుతుంటుంది.
హ్మ్. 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 ఇప్పుడు ఇవన్నీ నిజంగా గ్రహాలలో వచ్చే మార్పుల వల్లనే అనొచ్చా?
కానీ
కలి యుగం కాబట్టి కలి ప్రభావం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అనుకోవచ్చా?
అన్నీ కూడా కారణాలు అనేకం, కారణాలు అనేకం.
హ్మ్. అనేకం.
అయితే అన్నీ కలిస్తేనే ఇటువంటి ఉత్పాతాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
మన ప్రాంతాలలో ఇది వరకు ఎక్కువ శాతం జరిగినట్టు ఎక్కడా లే లేదు. ఇప్పుడు తరచూ జరుగుతున్నాయి.
హ్మ్.
అంటే ఇంకా జరిగే అవకాశం కూడా ఉంది.
ఓకే.
దీనివల్ల జన నష్టం కన్నా ఆస్తి నష్టాలు జరిగే అవకాశం అధికంగా ఉంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ జన నష్టము, ఈ భూకంపాలు, ఈ జల ప్రళయాలు, ఈ యుగాంతాలు, ఈ విధ్వంసాలు ఇవన్నీ పక్కన పెడితే మనకు కరోనా వైరస్ లాంటి వైరసే ఇంకొకటి రాబోతోందని చెప్పి మళ్ళీ అంతే విధమైన జన నష్టం, ప్రాణ నష్టం జరగబోతోందని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. నిజంగా అలాంటి అవకాశం ఏమైనా ఉందంటారా?
మీరన్నట్టు ఇందాక చెప్పాను, కుజుడు రోగపీడితుడని.
అవును. రోగపీడితుడు.
ఆ సమస్య అనేది ఉంది, కానీ అంత భారీ నష్టం జరగదు.
హ్మ్. ఓకే.
మొన్నసారి కో కోవిడ్ వల్ల జరిగినంత జన నష్టం జరగదు.
అవునండి. హ్మ్.
కాకపోతే ఆరోగ్య సమస్యలు అనేది ఉన్నాయి, వస్తాయి.
వస్తాయి. హ్మ్.
వాటి వల్ల ప్రాణ నష్టాలు అధికంగా జరగవు.
ఓకే.
కాకపోతే భయ అదే భయం కలిగిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత రెండు వేల ఇరవై ఐదు అంటే ఏంటంటే మనకు సూ తర్వాత ఉగాది నుంచి కూడా సూర్యుడు రాజు.
హుహు.
ఇప్పుడు కుజుడు రాజు.
ఆరోగ్య ప్రదాత. అప్పుడు ఆరోగ్యం అంతా బావుంటుందా?
అక్కడ కూడా లేదండి, అదే సమస్య.
ఆ! అయ్యయ్యో!
ఇప్పుడు కుజుడు రాజు, ఉగాది నుంచి సూర్యుడు రాజు.
ఆహాహా!
సూర్యుడు అంటే ఆ రోజు ఉగాది ఆదివారం రోజు రావడం వల్ల ఏ వారం వస్తే ఆ వారం ఆ సంవత్సరం అంతా కూడా ఆయనే రాజు.
హ్మ్. ఆయన రాజుగా ఉంటారా? ఓకే. ఓకే.
ఉగాది రోజు ఆదివారం కావడం వల్ల సూర్యుడు అధిపతి.
హ్మ్.
అనగా ఆ రోజు రాజు, ఆ సంవత్సరం అంతా కూడా రాజు ఆయనేనమాట.
ఓకే.
అయితే ప్రపంచంలో ప్రకృతిలో సూర్యుడు రాజు కావడం వల్ల
హ్మ్.
ఆరోగ్య సమస్యలు ఉన్నాయి.
హుహు.
అంతేకాకుండా విపత్తులు కూడా అధికంగా ఉన్నాయి.
హ్మ్.
వీటికంటే మించి యుద్ధ వాతావరణాలు కూడా ఉన్నాయి, అంటే దేశాల మధ్య.
హుహు.
వీటితో పాటు ప్రజలలో రాజకీయాల్లో ఎక్కువగా విపరీతమైనటువంటి భేదాభిప్రాయాలు రావడం జరుగుతుంది.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కరూ రాజకీయం స్టార్ట్ చేస్తారు.
ఓహ్!
చిన్నపిల్లల కాడి నుంచి కూడా ప్రతి ఒక్కరూ రాజకీయం అనేది అవగాహన అనేది విపరీతమైపోతుంది.
హ్మ్. హుహు.
దీనివల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే చెప్పాలంటే సైకాలజికల్గా ఎవరు ఎలా మా ప్రవర్తిస్తున్నారు అని ఊహించలేనంత విధంగా తారాస్థాయిలోకి వెళ్ళిపోతుంది రాజకీయ ప్రభావం.
హ్మ్. ఓకే. ఆహా!
అనేక అనర్థాలు, అనేక నష్టాలు, అనేక సమస్యలు ఇవన్నీ కూడా ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
హ్మ్.
మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే ఈ ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అంతా కూడాను చిత్ర విచిత్రమైనటువంటి
హ్మ్.
ప్రకృతి విపత్తులు, రాజకీయ విపత్తులు, ఈ అనేకమైనటువంటి నష్టాలతోటి ప్రజలంతా కూడా డిస్టర్బ్ జరుగుతుంది.
ఓకే.
కానీ అలా అనేసి భారీ నష్టాలంటే ఏముండవు. మీరు ఇందాక అడిగినట్టు కరోనా లాగా వచ్చేటువంటి ప్రపంచానంతా భయపెట్టే అంత అనారోగ్య సమస్యలు, వైరస్లు ఏమి లేవు.
అవునండి. ఓకే.
చిన్న చిన్నవి అవన్నీ వస్తుంటే పోతూ ఉంటాయి,
మరి ఈ భయం మనం ఎంత వద్దు అనుకున్నా తీసేయలేము.
తీసేయలేము.
ఎప్పుడేమవుతుందో ఎప్పుడేమవుతుందో ఈ భయం ప్రతి ఒక్కరిని వెంటాడుతుంది.
అవును,
దాని నుంచి విముక్తి పొందాలంటే ఏదైనా దైవ ఆరాధన, మంత్రం అలాంటిది ఏదైనా?
ముఖ్యమైనది అదే కదా. ఈ విశ్వంలో ఏదైనా మార్గం ఉంది అంటే అది భక్తి అనే మార్గం ఒకటే. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం, అత్యంత శక్తివంతమైన ఆయుధం అది.
శక్తివంతమైన ఆయుధం మన చేతిలో ఉంటుంది అయితే.
ఇంకా దానికంటే మించిన ఆయుధం అంటూ ఎక్కడా లేనే లేదనమాట.
ఓకే.
ఏ లోకానికి వెళ్ళినా కూడా లేదు, దొరకదు, ఉండదు.
ఏంటండి ఇంతకది?
భక్తి అనే ఆయుధం.
ఓకే. మంత్రం ఏదైనా చెప్తారేమో అనుకున్నా.
అయితే ఇప్పుడు చాలామంది యుగాంతం అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు.
అవును. అవును.
యుగాంతం అనేది ఇప్పుడు జరగదు. కలియుగంలో ప్రారంభమై ఐదు వేల సంవత్సరాలే, ఇంకా లక్షల సంవత్సరాలు ఉంది.
అవును.
మొదటి పాదమే లక్ష చిల్లర ఉంది అనమాట. ఏది లక్ష పైన సంవత్సరాలు గడవాలి కలియుగంలో, అప్పుడు ఒకటో పాదం అవుతుంది.
అలాంటిది ఇంకా మూడు ఉంటాయి, ఒకటి అయిపోతే నాలుగు పాదాలు కాబట్టి.
ఒకటైపోతాయి. ఇంకా మొదటి పాదంలోనే మళ్ళీ మొదటి పాదంలో ఉన్నాం. నాలుగు పాదాలలో నాలుగు లక్షల చిల్లర సంవత్సరాలు ఉంటే మనము ఒక సంవత్సరం ఇప్పుడు వచ్చేసి ఒక లక్ష కూడా జరగలేదు, ఐదు వేలు మాత్రమే జరిగింది.
అంటే మళ్ళీ ఒక్కొక్క పాదంలో కూడా మళ్ళీ నాలుగు పాదాలు ఉంటాయా?
అలా అలా అనుకోండి భాగాలుగా.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు మనం ఒక నక్షత్రం అనేది ఒక రాశిలో నక్షత్రం ఉంటే నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి, నాలుగు అక్షరాలు వస్తాయి. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్గా అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు ఏంటంటే చు, చే, చో, లా అక్షరాలు.
లా.
ఈ నాలుగు నాలుగు పాదాలు. నాలుగు పాదాలు అంటే ఇరవై నాలుగు గంటలుంటే వాటిని నాలుగు భాగాలు చేస్తాం. నాలుగు భాగాలంటే ఏమో ఎన్ని భాగాలు వస్తాయి? ఒక్కొక్క పాదం ఆరు గంటలు, నాలుగు ఆరుల ఇరవై నాలుగు గంటలు ఒకరోజు.
ఇరవై నాలుగు.
అలాగే ఇక్కడ యుగం కూడా అంతే, కలియుగం కూడా నాలుగు పాదాలు ఉంది. ఈ నాలుగు పాదాల్లో ఒక పాదానికి ఆరు గంటలు ఎలా మనము నిర్ణయించామో అదేవిధంగా ఒక్కొక్క పాదానికి లక్ష చిల్లర సంవత్సరాలు ఉంది.
ఓకే. నిర్ణయించు.
ఇందులో జరిగింది ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాలే.
ఆహా!
ప్రారంభమై కూడా, కలియుగ ప్రారంభమై కూడా ఐదు వేల సంవత్సరాలే.
ఓకే.
ఇంకా ఎంత ఉందో మీరే అర్థం చేసుకోండి. యుగాంతం అనేది ఇప్పుడు జరగని పని.
ఓకే.
కానీ ఇటువంటి యుద్ధాలు, వాతావరణాలు, ఆరోగ్యపరమైనటువంటి దేశమంతా పీడించేటువంటి వైరస్లు, ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ భారతీయులకి, భారతదేశానికి ఎటువంటి నష్టమూ లేదు.
ఓకే.
ఎవరు భయపడాల్సిన అవసరమూ లేదు.
నిజంగా సంతోషించదగ్గ విషయం అండి. వచ్చే వచ్చినా మనం తట్టుకునే శక్తి మనకు వస్తుంది అంటే భక్తి రూపంలో వస్తుంది.
<laughs> అవును.
ప్లస్ జన నష్టం కూడా లేదు అని అంటే ఇంకా సంశోధి సంశోధించదగ్గది.
రెండోది, మన భారతీయులకి భక్తి అనేది విపరీతమైనది.
అవును.
అది ప్రేమతో కావచ్చు, భయంతో కావచ్చు, ఏ విధంగానైనా కానీ భక్తి అనేది వీళ్ళ ఆయుధం.
హ్మ్. అవును.
భారతీయుల ఏకైక ఆయుధం ఏమన్నా ఉంది అంటే భక్తి అనే అది మెండుగా ఉంటుంది ఇక్కడ భారతదేశంలో.
ఆయుధం. హ్మ్.
ప్రతి ఒక్కరిలోనూ భక్తి ఉంది.
అవును.
ఆ భక్తే వీళ్ళను కాపాడుతూ ఉంటుంది.
కాపాడుతుంది.
యుగం అంతమైనా కూడా భారతదేశం నుంచే మళ్ళీ విస్తరించేటువంటిది. అంటే అన్ని దేశాలు అంతరించిపోయినా భారతదేశంలో చాలామంది నిలిచే ఉంటారు.
ఆహా!
మరి మళ్ళీ కొత్త యుగానికి మనుషులు కావాలిగా, సృష్టి జరగాలిగా.
ఉండాలి గదా! <chuckles> మంచి మార్గంలోకి వెళ్ళడానికి.
అది భారతీయుల నుంచే జరుగుతూ ఉంటుంది ఎప్పటికి కూడా.
ఓకే. ఓకే.
ఇప్పటికి నాలుగు గడిచిపోయిన నాలుగు మూడు యుగాల్లో కూడాను భారతీయుల వల్లనే ఇది వస్తూ పోతూ ఉంటుంది.
మూడు యుగాలు. సాధ్యమైతుంది. ఓకే.
ఇప్పుడు మన ఇంట్ మన ఇల్లును మురికి, దుమ్ము, ధూళి ఉంటే ఊడ్చేసి నీళ్లు చల్లి మనం శుభ్రపరచుకుంటాం, నీళ్లు చల్లి కడుక్కుంటాం.
హ్మ్. హ్మ్.
యుగాంతం అన్నది కూడా అంతే.
హ్మ్.
భూమిని ఒకసారి క్లీన్ చేసుకోవడం.
ఓకే.
ఆ క్లీన్ చేయడంలో ఏమవుతుందంటే చుట్టూ ఉన్నవన్నీ పోతావి, నడిబొడ్డు మూలమైంది భారతదేశం కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు చాలా వరకు మిగిలే ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నుంచి మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది.
ఓకే.
వాళ్ళ నుంచి విస్తరించి విస్తరించి మళ్ళీ అనేక దేశాలుగా ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్, నేను ఎక్కడో పుట్టాను, ఇక్కడ వచ్చి ఉంటున్నానంటే అలాగే ఇంకెక్కడో వెళ్ళి జీవిస్తుంటాను.
హ్మ్. హ్మ్.
అలా నేను నా సంతతి అంతా కూడా పెరుగుతూ లక్షల సంవత్సరాలు గడిచేటప్పటికి ఎంతోమంది లక్షలాది జనాలుగా ఏర్పడుతుంటాం.
హ్మ్.
అలా ఎవరెవరి జీవితానికి సంబంధించి అక్కడ రాష్ట్రాలు, దేశాలుగా ఉద్భ ఉద్భవిస్తూ ఉంటుంది, తయారవుతుంటుంది.
అవును.
అంతే తప్ప ఇక్కడ అక్కడే పుట్టారు, అక్కడ ఉన్నారనేది ఏం లేదు.
హ్మ్.
దీని అన్నిటికీ మూలమైంది.
హ్మ్.